నమస్తే బ్రదర్, ఏం కథ, బాగున్నా?
బాగానే ఉన్నా అన్న, బాగురా మీరు?
జోరుదారు ఏంది ఎ- ఎప్పుడు ఇ- ఇట్లే ఉంటున్నది ఈడ?
చెప్తిగా అన్న, నేను కొద్దిగా రియల్ ఎస్టేట్ చేస్తా.
ఉమ్,
ఇక మనం తిరిగేదే పొద్దున మొత్తం పబ్లిక్లో తిరిగేది, తిరిగితేనే అన్న ఏదన్నా సొసైటీలో ఏం జరుగుతుంది ఏందనేది తెలిసేది మనకి.
ఉమ్, ఉమ్. మరి మొత్తానికి నువ్వేం మొన్న మోడీ గెలుస్తాడని మాట్లాడినావు, వాతావరణం ఏమో కాంగ్రెస్ సపసప కాకుండా గట్టి గట్టిగా ఉందంటున్నారు మరి.
ఇక అది వాళ్ళ పైకి కానొస్తుంది, పైకి చెప్పుకుంటారు అన్న అంతే. ఆడ నేను చెప్పినా కదా, నువ్వు రేపు రిజల్ట్ వచ్చినాడు చూడు, నల్గొండలో బీజేపీ గెలుస్తుంది అనేది పక్కా.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు నువ్వు కలిసిపోయిన కాంచెలు నీ నీ వీడియో యూట్యూబ్లో పెట్టినట్టుంది అన్న మీరు.
ఉమ్.
నాకు చాలా మంది ఫోన్ చేస్తున్నారు,
ఫోన్ చేసిరా? ఉమ్.
ఏమో ఏమ్రా నాయన నువ్వు మొత్తం వైరల్ అయిపోతున్నావు తెలంగాణ స్టేట్లో, ఏమో వైరల్ అవుతున్నావు అని చెప్తున్నారు.
ఏమంటారు మరి? ఉమ్. ఏం చెప్పినావు మరి వాళ్ళకి?
వాళ్ళు వాళ్ళు చెప్పిందే అన్న, నేను చెప్పింది ఏం లేదు. వాళ్ళు నాకు చెప్పారు మోడీ గెలుస్తుండు, మోడీ గెలుస్తాడని చెప్పింది, నేను అదే చెప్పినా కదా అన్న.
ఉమ్. లేదు, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు మంచోళ్ళు, కాంగ్రెస్ నాయకులంతా కూడా మరి ఇప్పుడు ఒక పక్కన ఇప్పుడు చాలా మంది ఉన్నారు కదా, పెద్ద పెద్ద లీడర్లు అంతా చాలా మంది ఉన్నారు నల్గొండ జిల్లాలో.
అవును,
ఎవరు ఉన్నారో తెలుసుగా, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి మొన్న చెప్పినాగా, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, జానారెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర్ రెడ్డి, addanki dayakar, ఆ? ఆ, ఆ, ఉత్తమ్ కుమార్ రెడ్డి సతీమణి పద్మావతి ఉన్నది, ఇట్లా చాలా మంది నాయకులు ఉన్నారు వీళ్ళందరూ.
ఇప్పుడు నువ్వు అద్దె addanki dayakar అన్నావు కదా అన్న, పెద్ద ఆయన పెద్ద లీడరా?
అవును, పెద్ద లీడరేగా. ఆ,
ఆయన బతుక్కి నల్గొండల కోమటిరెడ్డి వాళ్ళు తన్ని తరిమితే పోయిండు.
ఉమ్.
ఒక్క నిమిషం ఒకటి చూపిస్తా నీకు నేను. వాడు నిన్న మాట్లాడుతుండు హిందువుల హిందువుల గురించి, హిందువుల మీకు రాముడు చిన్నమ్మ, మీకు రాముడు మీకు బాబాయ్ అవుతాడా, మీకు సీత చిన్నమ్మ అవుతుందా అని చెప్పి మాట్లాడుతున్నాడు.
ఏం మాట్లాడిండు? ఉమ్, ఉమ్,
వాడు మాట ఒక్క నిమిషం అన్న అట్నే ఉండు. వాడు మాట్లాడుతున్నాడు, ఇగో ఇది వాడు
ఉమ్,
అనేది ఎందుకు
మాట్లాడింది.
ఉమ్,
చెప్పిండో మీకు అర్థమై ఉంటది. నేను అంటున్నా, ఇలా మేము హిందువులం, మేము హిందువులం అంటున్నారు. ఏం రాముడు మీకు చిన్నయ్యా? సీత మీకు ఏమైనా చిన్న మారా? లేకపోతే రాముని వంశంలో ఎవరైనా పుట్టిండ్రా మీరు? జీసస్, జై జీసస్, జై జీసస్.
మరి ఏమన్నా జీసస్కు పుట్టిన ఆడవీడు జై జీసస్ అంటున్నాడు. వీడేమన్నా వీడు ఫోన్ కూడా ఎత్తట్లేడు.
ఉమ్,
నేను ఫోన్ చేస్తూనే ఉన్నా. మా హిందువులని ఇంత గౌరవపరుచుకుంటా వీడు బతుక్కి కాంగ్రెస్ పార్టీలో సిగ్గు లజ్జునోడు అయితే ఓ రైలు కిందనో టై ఏదన్నా లారీ కింద తలకాయ పెట్టి సావాలి వీడు దరిద్రుడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వీనికి రాజగోపాల్ రెడ్డికి పదవి ఎట్టు వచ్చిందే?
ఉమ్,
కాంగ్రెస్ నేను నికార్సైన కాంగ్రెస్ అని అంటాడు.
ఉమ్,
రాజగోపాల్ రెడ్డి బీజేపీకి వెళ్ళిపోయిన రాజగోపాల్ రెడ్డికి ఎమ్మెల్యే టికెట్ వస్తుంది, రేపు మాపు మంత్రి అంటున్నారు.
ఉమ్,
వీనికి కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ఉండంగా కూడా రేవంత్ రెడ్డి మెప్పు కొరకు రేవంత్ రెడ్డిని ఆయన భుజాల మీద ఎత్తుకొని తిరిగిండు.
ఉమ్, ఉమ్,
రేవంత్ అదే రేవంత్ రెడ్డి అలా ముడ్డి మీద అందుడు నేను పట్టుకొని.
ఉమ్. అంతనే ఉండు ఇప్పుడు.
సిగ్గుండాల వానికి ఏమన్నా?
లేదు, బహిరంగంగా క్షమాపణ చెప్పింది addanki dayakar అద్దంకి దయాకర్కి నేను సారీ చెప్పాలి అని అన్నాడు రేవంత్ రెడ్డి.
సిగ్గుండాలి. ఎవరు ఎవరికి ఎప్పుడు?
గతంలో నేను టికెట్ ఏమి ఇవ్వలేకపోయినా అద్దంకి దయాకర్కి పదవి అని అన్నాడు.
అరే ఆడి ఇచ్చుడు ఎక్కడిదే అన్న.
ఉమ్,
వీడు ఈరోజు కూడా అన్న రేవంత్ రెడ్డి కూడా తెలంగాణ సమాజానికి రేవంత్ రెడ్డి కూడా మరి హిందూనా కాదో చెప్పాలి.
ఉమ్, ఉమ్,
ఆ ఒక రేవంత్ రెడ్డి ఉన్న సభలో ముఖ్యమంత్రివి వాడు హిందువుల గురించి మాట్లాడుతుంటే కంట్రోల్ చేయాలా చేయొద్దా?
ఉమ్, ఉమ్, ఉమ్,
చేయాలా చేయొద్దా అన్న? హిందువుల గురించి తిడతాడు అన్న వీడు. ఈ దేశంలో ఉన్నదే మేము హిందువులము, ఏమన్నా అంటే మేము ఎస్సీ అని వీడు కుల పేరు చెప్పుకొని ఆ రేవంత్ రెడ్డి కాడ పోయి మోకారిల్లుతుండు తప్పితే ఇప్పుడు రాజగోపాల్ రెడ్డిని బతలాడుకుంటూ నువ్వు పక్క పోయి అన్నా తప్పు అయిపోయింది అన్న ఇలా అన్నా వెంకరెడ్డిని బతలాడి రాజు అయినా ఏం క్షమిస్తలేరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాంగ్రెస్ పార్టీలో కుక్క ఎంతో వీడంత, కుక్క ఎంతో వీడంత, కుక్క కానీ ఇకరం తప్పినోడు.
ఉమ్. ఏ, పెద్ద లీడర్, ఉద్యమకారుడు కదా.
ఎందుకన్నా బతుకు పాడు. ఏ ఉద్యమకారుడు అన్న వాడు ఉద్యమకారుడు దొంగ, వాడు వసూలు చేసుకుని పైసలు వసూలు చేసుకుని తిరిగినోడు వాడు దొంగ,
ఉమ్. లేదు, తెలంగాణ ఉద్యమ సమయంలో ఆ, అరగుండు చేయించుకొని మీసం తీసుకొని కూడా ఆయన ఉద్యమం చేసిండు.
అన్ని దొంగ అన్న దొంగ.
ఉమ్,
హిందువుల గురించి మా వాడు ఉద్యమకారుడా ఏదని ఇప్పుడు ఉద్యమ ఉద్యమం గురించి ఇప్పుడు ఆయన వాడు అడగలేదు. ఉద్యమకారుడు అయితే వాని టికెట్ ఎందుకు ఇయ్యరన్నా?
ఉమ్.
వాని టికెట్ ఎందుకు ఇయ్యలే? ఉద్యమకారుడు అయితే ఎక్కడిదన్నా ఉద్యమకారుడు అయితే రెండు సార్లు ఓడిపోయాడు ఆయన మొహానికి, రెండు సార్లు ఓడిపోయాడు అన్న తుంగతుర్తిలా.
ఉద్యమకారుడు కాదా addanki dayakar? ఉమ్, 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 ఉమ్,
ప్రజలు షీ కొట్టిరు వాడిని, ఊసిరు కాండ్రకి మోకాన్ని ఊసి కూడా సిగ్గు లజ్జ లేదు. ఎమ్మెల్సీ వస్తుంది, ఎంపీ వస్తుంది, ఏం వస్తుంది, నీ ముఖం వస్తుంది.
ఉమ్,
హిందువులను పట్టుకొని మాట్లాడుతున్న వాడు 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 హిందువులైనా వాని అయ్య పేరు మరి జీసస్ అని పెట్టుకోవాలి, లేకపోతే అల్లా అని పెట్టుకోమని చెప్పు.
ఉమ్,
ముస్లిం గురించి భారతదేశంలో ఎన్నడన్నా బీజేపీ వాళ్ళు ఎప్పుడన్నా అన్నారా? నరేంద్ర మోడీ వచ్చిన కానీ ఎన్నడన్నా ముస్లిం గురించి ఏదన్నా జరిగిందా? అటాక్ జరిగిందా?
ఉమ్,
కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పుడు జరిగినప్పుడు జరిగినటువంటి అటాకులు ఇప్పుడు జరుగుతున్నాయా?
ఉమ్,
క్రిస్టియన్ మీద జరుగుతున్నాయా? ఏడో జరగట్లేవు కదా.
ఉమ్,
వాడు కేటీఆర్ కూడా అదే జై శ్రీరామ్ అన్నోనికి తండాలి అంటాడు. ఈడు పోయి ఆడ మసీదులకు పోతాడు, అది అల్లా అని అది చెప్తాడు, అల్లా అని ప్రార్థించాలని చెప్తాడు. క్రిస్టియన్ దానికి సంబంధించిన వాటికి పోతాడు, అక్కడ ఆడ పోయి కూడా జీసస్ని ప్రార్థించాలని చెప్తాడు. హిందువుల కాడికి వచ్చేసరికి జై శ్రీరామ్ అనొద్దు అంటాడు, హిందువులని బొంద పెట్టాలని అంటారు.
ఉమ్, ఉమ్,
ఇది ఎక్కడ రాజకీయం అన్న? నా ఇలాంటి నా లుచ్చ నా కొడుకులు ఎవడైనా సరే హిందువుల జోలికి వస్తే పండ పెట్టి తొక్కుతాం.
ఉమ్.
వాడు ఫోన్ ఎత్తట్లేడు కానీ addanki dayakar ఫోన్ చేసినా నేను నెంబర్ ఉంది, నా స్టేటస్ కూడా చూస్తాడే, నా స్టేటస్ కూడా చూస్తాడే, చెప్తాడు అప్పుడప్పుడు.
చేసిరా మీరు? అంత ధైర్యం ఉందా? చూస్తాడా? మీ ఇద్దరికి పరిచయం ఉన్నట్టుంది అయితే మరి తేడా.
పరిచయ అన్నా నేనేమంటున్నా అన్న, వాడు మా నల్గొండ ఆయనే, తను కూడా మా నల్గొండ వ్యక్తే.
చేసిరా మీరు ఫోను?
చేసిన అన్నా నేను ఫోన్ ఎత్తట్లేడు, ఫోన్ చేసినా నేను ఫోన్ ఎత్తట్లేడు.
ఉమ్. అసలు ఉందా మీ దగ్గర నెంబరు?
ఉన్నదే గొందే దయాకర్, మళ్ళీ నీ ముందర చేస్తా రాదు ఇప్పుడు చూడు, వాడు ఫోన్ ఎత్తట్లేడు దొంగ.
ఉమ్, ఉమ్.
ఎందుకన్నా హిందువులను తిట్టేది? ఎందుకన్నా హిందువులను సా రా ఏదన్నా ఇప్పుడు నేను సాటు తీసుకుపోయి చేస్తలేను కదా,
ఏ ఎత్తుతాడేమో, మీరు అట్లా ఎందుకు అనుకుంటారు? ఉమ్,
ఎత్తట్లేడు కదన్నా. మరి జీసస్ ఈయనకేమి ఏది చేసిండన్నా? చూసిరు దాంట్లో జై జీసస్ అంటున్నాడు, హిందువులనేం తిడుతున్నాడు.
ఉమ్, ఉమ్,
మేజర్గా ఉన్నది హిందువులుగా అన్న భారతదేశంలో, ఇది భారతదేశమే కదా.
ఉమ్.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి.
ఏదో పని మీద ఉంటాడు
ఏం పని అన్నా, ఫోన్ ఎత్తట్లేడు, ఏం ఎత్తట్లేడు, దొంగ.
అసలుకి ఎత్తలేడా?
ఏది ఎత్తట్లేడు దొంగ.
ఉమ్,
ఏమున్నా కులం పేరు చెప్పుకొని మా ఎస్సీల పేర్లు చెప్పుకొని నేను ఎస్సీని అని చెప్పి, ఎస్సీ కూడా కాదాడు.
ఉమ్, ఉమ్,
ఎస్సీ ఎట్టయితాడే?
ఉమ్,
హిందూ మతాన్ని తిట్టినోడు ఎస్సీ ఎట్టయితాడు?
ఉమ్,
హిందూ మతం వదులుకున్నానికి క్యాస్ట్ వర్తించదు కదా.
ఉమ్,
వాడు ఏదో ఏది మొప్పుకుంటే అదే అవుతుంది.
ఉమ్,
ఈ క్యాస్ట్ కూడా సంబంధం ఎస్సీ కూడా కాదు, దొంగ నకిలీ ఆడు.
ఉమ్,
నకిలీ దవ నకిలీ దియాకర్ దొంగ దివాకర్ అని అలా నేను అట్లా నకిలీ వాళ్ళు వాస్తవానికి అయితే అన్న తెలంగాణ ఉద్యమం పేరు చెప్పుకొని నాడు కూడా వాళ్ళు ఉద్యమం చేసింది ఏం లేదు.
ఉమ్.
వాళ్ళు ఫేమస్ కావడం కోసం వాళ్ళ స్వార్థం కోసం చేసిరు తప్ప ఏనాడు కూడా వాళ్ళు నిజంగా తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసింది కూడా లేదు. నకిలీ వాళ్ళు, నకిలీ.
అంతేనా? అంటే మాట్లాడడం కూడా దండగేనా వెళ్ళిపోతా?
ఏముందన్న, ఏముంది చెప్పు, వాడి గురించి మాట్లాడి వేస్ట్.
ఉమ్, ఉమ్.
పెంట దిబ్బ ఎంతో వాడంతే బజార్లో. ఇంక ఎంతకంటే ఎక్కువ ఏంది ఆయన గెలిపి మోకానికి ఆయనకు దిక్కు లేదు కానీ కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తాడట.
మరి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తా అంటుండగా అందరికి దగ్గరికేనా?
ఇప్పుడు ఈ నల్గొండ లీడర్లు అంతా ఎక్కడ పోవాలి? ఆయన గెలిపిస్తా మరి ఆయన ఏం కావాలి?
ఉమ్, ఉమ్.
ఈ నల్గొండ లీడర్లు అంతా తోలు మరి ఆయన గెలిపిస్తే అంత తోపు ఆయన.
అందరు కలిసే మరి.
హిందువులను తిడుతూ చూస్తలేరు అన్న మీరు?
ఉమ్.
హిందువులను ఎట తిడుతుండు? తిట్టినాక ఇలాంటి అమ్మటేసుకుని ఆవేశ చెప్పులతో అంటారు ఆయన పట్టుకొని.
తర్వాత తప్పైందని చెప్తారు. ఏముంది ఇప్పుడు?
ఎప్పుడు
ఇప్పుడు నేను అనుకోని ఏదో ఆవేశంలో అన్నా తర్వాత అంటే
అన్నా ఇగో ఇది మేము కోమటిరెడ్డి లెక్క మేము కాదు, తప్పైందని అని పోయి కాళ్ళ మీద ఆయన సంగతి అంతే ఎరికే.
ఉమ్,
ఆయన కూడా నేను కోమటిరెడ్డిని తిట్టినాడు మా దళిత సంఘాలు అందరూ కూడా మీరు దయాకర్ని ఏమనొద్దని చెప్పి వెంకటరెడ్డికి చెప్పుకునే తప్ప వీడు ఇంటికి కూడా పోలే ఆ రోజు నైట్.
ఉమ్,
ఎక్కడెక్కడ తిరిగి దొంగ దొంగ టీవీ ఛానల్ మెయిన్గా చెప్తున్నా, టీవీ ఛానల్ వాళ్ళకి నేను మరీ మరీ రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, అట్లాంటి నకిలీ కానీ పిలవకండి మీరు కూడా.
ఉమ్.
ఈ భారతదేశంలో హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా తను ప్ర తన ప్రస్తావన ఉంది కాబట్టి వాడు అట్లాంటి వ్యక్తిని పిలిచి మీ స్థాయిని కూడా తగ్గించుకోవద్దని చెప్తున్నా. మీరు కూడా చెప్తున్నా, టీవీ ఛానల్ కూడా చెప్తున్నా, ఎందుకు డిబేట్లకు రానియొద్దు మరి.
ఛానల్ ఛానళ్ళకు కూడా చెప్తున్నా అంటే డిబేట్లకు రానియొద్దా దయాకర్? ఆయన ఉద్యమకారుడు, ఎందుకు రావద్దు?
ఎందుకు చెప్పు, ఏముందని రానిస్తారు చెప్పన్నాడు. ఎమ్మెల్యేనా ఎంపీనా కాంగ్రెస్లో పదవులు ఉన్నాయి ఆయనకేమైనా ఏమున్నాయి?
ఉద్యమకారుడు కాంగ్రెస్ పార్టీని పట్టుకొని చ- పోరాడుతా ఉన్నాడు ప్రజల కోసం.
ఏ అన్నా నేను ఓ ఇక అన్నీ వద్దన్నా, వెనకటి పాత సామాన్ల ముచ్చట వద్దు, అయిపోయింది, గడిచి గడిచింది అయిపోయింది.
ఉమ్,
ఆ ఉద్యమకారుడు కాదు ఏది కాదు, దొంగ నకిలీ కాడు ఆడు.
ఉమ్,
మా హిందువులని వాడు మాట్లాడే మాటలకి ఇప్పటికి కూడా చెప్తున్నా, తెలంగాణ ప్రజలారా, మా నల్గొండలో ఉన్న ప్రజలారా, రెండు కాన్స్టిట్యున్సీలకు సంబంధించిన ప్రజలారా, మీ అందరికీ చెప్తున్నా, మన హిందువులని మనోభావాలు దెబ్బతినే విధంగా తను మాట్లాడిండు.
ఉమ్.
ఇలాంటి కాంగ్రెస్ పార్టీ ఎన్నడైనా సరే మన హిందువులకు వ్యతిరేకమైన పార్టీ, అలాంటి పార్టీని బతకనీయొద్దు. మనం ఓన్లీ బీజేపీ, మన హిందువుల కోసం కొట్లాడే పార్టీ బీజేపీ, వాళ్ళకు మనం మద్దతు ఇవ్వాలి, గెలిపియాలి. అట్లాంటి మాట్లాడే ప్రతి ఒక్కరికి చెంపపెట్టులాగా ఈ తీర్పు ఉండాలని కూడా నేను చెప్తున్నాను. కానీ అలాంటి వాడి గురించి వేస్ట్ అన్న, టైం వేస్ట్ కాడు, చిల్లరగాడు, వేస్ట్.